చికెన్ అనుకొని కొరుకుతున్నట్టుంది. నేను పెద్దగా ఉందా? ఇక్కడ పెట్టి చూడు, చిన్నగా ఉంటుంది.
హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మరొక తిండి పోటు అయితే మీ ముందుకైతే వచ్చేసాం. అయితే మొన్నటి వీడియోలో అయితే కామెంట్స్ ఆఫ్ ఉన్నాయి. ఎందుకని అంటే
ఎందుకు ఆఫ్లు ఉన్నాయంటే మా శ్రద్ధ కనిపించిందని ఆఫ్లు ఉన్నది అన్నట్టు. అంటే ఆ విషయం అసలు పిల్లలు కనిపిస్తే ఆఫ్లు ఉంటాయి, అది సౌండ్లు వస్తే ఆఫ్లు ఉంటాయని నాకు తెలియదు. అది ఎట్లా తెలిసిందంటే మొన్న ఒకసారి దోశ చేసినప్పుడు ఆఫ్ అయింది, ఆన్లో పెట్టినా మళ్ళీ ఆఫ్ అయింది. నాలుగైదు సార్లు అట్లా చేసినా మళ్ళీ ఆఫ్ అవుతుంది ఆటోమేటిక్గా. అయితే ఎందుకు ఆఫ్ అవుతుంది అని చెప్పి నేను సెర్చ్ చేసినాను నెట్లో, ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే ఏమైందంటే ఆ చిన్న పిల్లల మ్యూజిక్ రావడం కానీ, సాంగ్స్ రావడం కానీ, రైమ్స్ రావడం కానీ, పిల్లలు కనిపించడం కానీ ఇట్లాంటివి ఉంటే ఆఫ్ అవుతాయి అని తెలిసింది నాకు. మళ్ళా నిన్న అదే సౌండ్ వచ్చింది కదా ఆఫ్లు ఉన్నాయేమో అని చెప్పి మా ఇంతకుముందు మా శ్రద్ధ పోటీ చేసినప్పుడు కూడా ఆన్లోనే ఉన్నాయి అట్లా అని చెప్పి నిన్న ఉంచుకున్నాము అనమాట. మళ్ళీ ఆఫ్లో వచ్చింది, ఆఫ్లో వచ్చింది. మేము కావాలని ఆఫ్లో పెట్టలేదు, రెండు మూడు సార్లు ఆన్ చేసాం. మళ్ళీ నిన్న కూడా సౌండ్ ఏం రాలేదు కదా ఎందుకు ఆఫ్ అయింది అని అనుకుంటే మళ్ళీ పిల్లలు ఉన్నారు కాబట్టి ఆఫ్ అయింది.
కామెంట్లకు భయపడి ఏం ఆఫ్ లో పెట్టలేదు. అయితే మొన్న
భయపడడానికి ఏమున్నది కానీ కామెంట్లు ఇప్పుడు మీరు మంచిగుందా లేదా అని చెప్తారు అంతే కదా.
అది కామన్,
అది దానికి మళ్ళీ ఏం ప్రాబ్లం లేదు. మేము ఇప్పుడు ఆఫ్ అయితే అని చెప్పి భయంతో ఆమెను పక్కకు ఉంచినాం మా శ్రద్ధను. లేదు ఈడ. ఇప్పుడు ఈ రోజు అయితే ఇగో
వెరైటీ చల్ల చలికి కీరకాయ, sweet corn, white rice, వంకాయ ఫ్రై ఇవి చేసినాము. నాకైతే స్వీట్ కార్న్, అది స్వీట్ కార్న్ మంచిగా తినగలుగుతా, అన్నం తినగలుగుతా. నీవు ఎట్లా తింటారు నాకు కొంచెం టెన్షన్. బాగా అయితే పస పస కొరికేస్తాడు.
నాకు నచ్చినాయి ఇవన్నీ.
ఇష్టం నచ్చింది తింటాడు. నాకు కూడా ఇష్టమైన చల్ల ఎండ కొట్టాలి, ఎండ సర్ది అవుతుంది.
చల్లగా సర్ది అవుతుంది. తినేది ఒకటే తింటది. ఇప్పుడు రెండు రెండు పెట్టుకున్నాం మేమైతే. మేము రెండు కీరకాయ నాకు రెండు, ఈమెకు రెండు. మొత్తం కొయ్యకుండా పెట్టుకుందామంటే తినరాదని చెప్పి కట్ చేసి ఇంత ఉప్పు చల్లుకున్నాము టేస్ట్ కోసం. ఇదేమో స్వీట్ కార్న్, ఇది కూడా. ఇది కొంచెం చిన్న కప్పు రైస్, కూర ఒక చెంచాడు కూర.
రైస్
ఇది మేము పెట్టుకున్నది.
గెలుస్తావులేమో. నేను ఇట్లా బాగా దాంట్లో ఎలుమున్నాయి షాను అనుకుంటున్నా, నా దాంట్లో కూడా ఉన్నాయి.
కీరకాయ కర్ర కర్ర తినేసేయాలి. ఇగో ఇది ఈ స్వీట్ కార్న్ కదా, ఈ సైజ్ అయితే ఒకటే తిరుగున్నది, అన్ని ఒకటే రకంగా వచ్చాయి అనుకోరాదు ఇక మొత్తం మీద. ఇప్పుడు రెడీ చేసి 1 2 3 అని తినుడే ఇక. నువ్వు అనకురా, నేనే అంట ఇప్పుడు.
ఇయ్యాల
ఇవాళ నువ్వు అననే అనకు, చూద్దాం కామెంట్లు వస్తాయా రావా ఇప్పుడు ఈసారి. నువ్వేమనకు, నువ్వు మాట్లాడకు ఇక. Okay, 1 2 3 start.
మంచిగా ఉండేచ్చు. మొన్న ఆడ ఎక్కిండు సిద్దిపేట. ఇవి అవి. ఇది ఒక్కదానికి 14 రూపాయలట. ఇవి పెట్ట కేజీ.
కిలోకు ఎంత అవునా?
మర్చిపోయినా.
30, 40 అనుకో. గుర్తులేదు. ఒకటి తర్వాత ఒకటి తినాలి, అట్లయితే పని అవుతుంది.
నేను మంచిగా ఇలా తింటున్నా, చేసి మంచిగా ఉంది. రేపు చూసా చూసా అంటే.
మంచిగా డాడీ కూర అద్దుకొని తింటున్నాడు. నాకు ఇష్టం ఉండదు. కర్ర కర్ర సౌండ్ వస్తుంది.
ఈ కూర వేసుకొని తింటే మంచిగానే ఉంటుంది, ఏం కాదు. వంకాయ. ఓకే.
కారం కారం. మా ఊళ్ళో రేపు జాతర. అబ్బా.
నేను అయిపోతున్నాను.
ఏడు కోరుకున్నా. నీ గురించి చేదు కోరుకున్నా.
మటన్ చికెన్ తినక చాలా రోజులు అవుతుంది. చికెన్ అనుకొని కొరుక్కున్నట్టుంది నేను. చికెన్ అనుకొని కొరుక్కున్నట్టుంది నేను. అదే.
కంకి కంకులు తమ్ముడు కంకి కూడా తెచ్చి. అది ఇప్పుడు స్టార్ట్ చేసినాక వాడు వచ్చింది.
వాడే పెట్టుకున్నా.
డబ్బు తింటా అన్నం.
ఇది ఎలా సాధ్యం? చిన్న పెడతాను.
పెద్ద రాసు నాకు పెట్ట నాకు పెట్టిన.
పెద్దగా ఉందా? గడ పెట్టి చూడు, చిన్నగా ఉంటుంది. పెద్దగా ఉందా? గడ పెట్టి చూడు, చిన్నగా ఉంటుంది. ఇంకా ఆడ పెడితే కొంచెం ఉంటుంది.
నాకు ఇప్పుడు పెట్టిన వేరే వేరే ఉంది.
నేను అన్నం తింటున్నా. అబ్బా.
నేను అంటున్నా వంకాయ కూర మంచిదా?
వంకాయ కూర బాగానే ఉంది. ముద్ద వంకాయ వండుతుందేమో అనుకుంటే ముద్దుగా ఇది వండింది. ఏది ఉట్టి కూర వండింది. కానీ చాలాసార్లు తిన్నా ముద్ద వంకాయ.
అంతే.
బోరు కొడుతుంది.
అబ్బా అయితే నాకు.
పక్క పెట్టేసి అది కూడా నేను తింటా.
వెళ్ళేది ఉన్న పళ్ళు ఊసిపోతాయి, వెళ్ళేది ఉన్న పళ్ళు ఊసిపోతాయి. ఏంట నా ఆల్రెడీ పెట్టుడు పనులే, అందుకే నేను ఇప్పుడు తింటలేను. అది గట్టిగా తింటే ఆయన పండ్ల సెట్ మొత్తం బయటకు.
వద్దులే.
దానికి మమ్మీ అట్లే చేస్తుంది.
ఇట్లా అవుతుందా?
మెల్లగా తిను, ఆవేశపడకు.
నువ్వు గెలవాలనా?
ఆ, నేను ఓడిపోతా, మెల్లగా తిను. ఇంకేం చాలా అట్లా.
వద్దు.
మరి ఇంకేం చేయాలి?
నేను వాళ్ళ
అట్లా కాదంటే ఇట్లా కాదంటే.
నాకు కొంచెం కీరకాయలు.
చాలా తేడా ఒకటికొకటి. కాకపోతే తింటారు అనుకోలే కీరకాయలు అవి ఇవి. మాది నాకు అది పెట్టి, అది పెట్టి.
రైస్. కారమైందా? ఏ?
కాలే.
కూర.
కాలే.
అబ్బా, ఏంది?
నీకు అన్ని.
తప్ప కలుపుకున్నాం.
ఏడ ఆ కూర ఉందా దాంట్లో? అందులో అద్దుకుంది తిన్నా.
అబ్బా, నాకు ఇది ఎట్లా పడే?
ఏది?
కీరకాయ.
ఆ?
ఇది ఎట్లా పడే?
ఎట్టు ఒడవాలి అంటున్నావా? తింటోడు వస్తుంది. తినిపోతే నేను ఓడిపోయినా నాతో కాదంటే.
ఏ, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావే?
అన్నం తింటున్నా.
నేను మమ్మీ అయిపోతుంది.
నువ్వు మాట్లాడకు ఇంకా ఇవాళ.
నీళ్ళు చేద్దాం, నీళ్ళు తడున్నాయా నీళ్ళు? అయిపోతుంది బా డాడీ.
పక్కన అయిపోతుందా చూడు ఎప్పుడు.
పక్కోడే కదా మనకు ఆపోజిట్ వ్యక్తి ఇప్పుడు.
ఆపోజిట్ అనుకున్న పక్కకుంటా, ఆపోజిట్ అంటే ఎదురు.
అది కట్ చేయలేడా? ఆపోజిట్ వ్యక్తిని చూస్తే మనకు అర్థమవుతుంది.
ఆ ప్లేట్ ఆడబెట్టి నన్ను చూడు, ఆ ప్లేట్ ఆడబెట్టి నన్ను చూడు. చూడు. ఏమర్థమైంది?
అబ్బా, మెలదింది బాబా.
పండ్లు ఊసిపోయే సరే ఇవాళ. నిన్ను ఒక్కడి కలిసి ఇటు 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 అంటుంది. నమ్ములు కడుపులో వస్తుంది.
మెల్లగా, ఏం పోతలేదు. మెల్లగా. నీ డాడీ మళ్ళీ పళ్ళు ఊసిపోయినాక వచ్చింది. డాడీ పళ్ళేం పెట్టుకోలేను.
ఉందిరా? ఉందిరా?
డాడీ పళ్ళు ఊసిపోతే పెట్టుకుంది కదా, అవి స్ట్రాంగ్ ఉంటాయి.
పండు ఊసిపోతే ఆగు మరి నీ అసలే పెట్టుకున్న పండు.
ఊసిపోతే మళ్ళీ పెట్టుకోవచ్చు. నీకు అసలు పని రా.
వడ్డలు అప్పుడే ఇమీడియట్.
పెట్టుకున్న పని, పెట్టుకున్న పని అంటే గివే ముంగటి తెలియని వాళ్ళకు ఈ ముంగటి పెట్టుకున్నాను.
మమ్మీ ఎందుకు కళ్ళు మూసుకుని గిట్ల అంటుంది?
పొట్టు కూడా వస్తుంది.
అది తింటే బాగా అవుతుంది నాకు. పండు కొనుక్కున్నావా? నన్ను అంటే చికెన్ లెక్క ఏలు పట్టుకున్నాయి. ఆగు.
ఆగు.
గుండెలు ఇరుకుతుంది.
మమ్మీ నిన్న ఎట్లా చేసింది? నిన్న తిను, తిను, తిను అన్నది నువ్వు కూడా. ఆడు తిను, తిను.
ఇస్తున్నా.
లేవు, లేవు.
ఉన్నాయి.
అయిపోయింది, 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 అయిపోయింది. ఈ ఫ్రెండ్ ఒకటి కలిసి సంకల్ గుద్దుకున్నాడు, ఇప్పుడు తింటారు రెండోసారి కలిసి.
దానికి ఉన్నాయి, దానికి ఉన్నాయి. ఒక ముక్కున్న దాడు ఒక్క ముక్క లేకుండా తింటుంది చూడు. చూడు, దాడు ఒక్క ముక్క లేకుండా తింటుంది.
అవిరా.
అదేంది?
అవిరా.
సైడ్కి. అదేంది, అదేంది? ఆ డాడీ ఏముండకుండా తింటుండు.
లేవు.
నువ్వు విన్నారా?
యా, ఎట్లుంది బాసు?
గట్లే ఉంది బాసు.
అయితే నాకు కంకి ఫస్ట్ తిన్నప్పుడు మంచిగా అనిపించింది. ఫస్ట్ స్టార్టింగ్ సామ్ తినంగా ఏంటంటే ఆపిన మధ్యలో ఆపంగానే అంతా తిప్పినట్టు అవుతుంది. పక్క పెట్టేసి అన్నం తిన్నా. మళ్ళీ బాగుంది, సోడిపోతున్నాను నేను గెలిచట్లే అని చెప్పి మళ్ళీ తిన్నా. ఆపితే ఆగం అవుతుంది, అందుకే కళ్ళు మూసుకొని తిన్నా ఫస్ట్ ఫస్ట్. లాస్ట్కి అది
సరే, కాంతి గెలిచినావు.
పైసలు రావు ఇక. నాకు తెలియదు.
అట్లే నిన్నటి కాంపిటీషన్, నేను ఛాలెంజ్ కూడా ఎట్లా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. మొన్నటిది.
మొన్నటి ఇలా కామెంట్ చేయండి, ఎందుకంటే
అవి ఆఫ్ అయినాయి.
అయిపోయినా. నేనే కదా విన్ను.
నువ్వైతే అయ్యో ఇక
పైసలు ఇయ్యరు ఏం డాడీ ఇయ్యడు నీకు డాడీ.
నువ్వే గెలిచినావు. అది అనుకోకుండా అట్లా హఠాత్ పరిణామం అట్లా జరుగుతుంది అప్పుడప్పుడు. వాటి గురించి మనం ఎక్కువగా ఆలోచించకూడదు. అది అలా జరిగిపోయింది.
రేపే పండుగ ఇయ్యాలి.
గెలిచింది. ఓకే అండి, మొత్తం మీదనైతే గెలిచింది. గెలిచింది, జర లక్ మంచిగానే ఉన్నది, అదృష్టం బాగుంది కాబట్టి గెలిచినట్టుంది ఇవాళ కూడా, నిన్న ఇవాళ.
నేను తినాను కూడా అసలు, సగం తిని ఆపిన కదా, దాన్ని నా వల్ల కాదనుకున్నాను. మళ్ళీ నేను చూసి ఎందుకు తినదా, కన్ను మూసుకొని తిన్నా, అందుకే కన్ను మూసుకొని తినబట్టే తిన్నాను, లేకపోతే
అంటే నేనే నీకు మోటివేషన్ అన్నట్టు. ఓకే అండి, మొత్తం మీద అయితే ఇక ఇది తిండి పోటీ ఇవాళ పెట్టుకుంది అయితే కీరకాయలు మంచిగా అనిపించింది. అంటే ఎట్లయినా తినేటే కానీ ఎప్పుడు తినలే అవి.
ఫేవరెట్.
నాకు తినాలని ఇష్టం కానీ ఈడ ఇంకా దొరకవు.
చల్ల చలి పెట్ట ఉనకని గిల్లి అట్లా ఉనకని తింటా.
కీరకాయలు, దోసకాయలు, బీరకాయలు, బీరకాయలు, బీరకాయలు తినరు, కూర వండుకుంటారు కదా.
పండ్లు. పండ్లు ఇట్లా ఏవైనా చల్ల ఉన్న వాతావరణం తింటా. నేనేమో మధ్యాహ్నం తింటా, ఎండ కొట్టినప్పుడు తింటా, పడ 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 ఎండ కొట్టాలి.
Sweet corn కూడా బాగానే ఉంటాయి. మొన్న తీసుకొచ్చిన జర సప్ప సప్పగా అయినాయి, తీయగా ఉంటే బాగుండు.
మొన్న మంచిగా ఉంది.
మరి తీయగా ఉన్నాయి మంచిగా.
మొన్న నేను ఒకరోజు గ్యాబు, నేను పెట్టుకుందామంటే పెట్టుకోవాలి. నిన్న బాగా ఆడికి సిటీకి పోయిండు. మొత్తం మళ్ళీ ఈ పోటీలో కూడా నేనే గెలిచిన, నెక్స్ట్ పోటీ కూడా నన్నే గెలవాలని
ఆశీర్వదించండి, గెలుస్తుంది.
గెలవాలి, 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 గెలవాలి.
Okay, okay.
మా శ్రద్ధకు ఆపోజిట్ అయితే అని చెప్పి గెలవాలంటుంది ఆమె. అన్ని అన్ని ఆపోజిట్ అవుతాయి.
నేను అన్నా కదా గెలవాలి.
నెక్స్ట్ టైం పోటీ చూడాలి. నాన్ వెజ్ తినక చాలా రోజులు అవుతుంది.
అందుకే ఎలు కొరుక్కుంది ఇలా, అందుకే ఎలు కొరుక్కుంది ఇలా.
నోరంతా లాగుతుంది ఇట్లా.
గెలవాలి, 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 గెలవాలి.
లాగుతుందట. సరే, ఇది మొత్తం మీద ఇవాళ పోటీ. మా నెక్స్ట్ మళ్ళా ఇంకో పోటీతో కలుద్దాము.
రేపు జాతర, నాన్ వెజ్ తెచ్చుకుంటాం.
జాతర అయిపోయిన తర్వాత
రేపు తెచ్చుకుంటే ఏమైనా పెట్టుకోవాలి.
ఏదైనా తెచ్చుకుంటే, నాన్ వెజ్ తెచ్చుకుంటే ఆ రోజు చేస్తాము.
తెచ్చుకుంటే తెచ్చుకుంటాం.
అది నెక్స్ట్ డే పెడతాము, లేకపోతే ఆ రోజు అయినా సరే. రేపే జాతర, రేపు అక్కడ గుడి దగ్గర ఉంటుంది, ఎల్లుండి
ఇది రేపు అప్లోడ్ అవుతుంది, రేపే జాతర. మరి రేపు తొందరగా అది చేసాము, అదే పెడదాము కదా బావా? ఆ? రేపు ఒకవేళ రేపు వీడియో అప్లోడ్ కావాలి లెక్క ప్రకారం. రేపు జాతర కాబట్టి నాన్ వెజ్ తెచ్చుకున్నాం అనుకో, అది పొద్దున చేస్తే ఒకవేళ కటింగ్ అయితే అది పెడతాము వీడియో రేపే నాన్ వెజ్.
ఇది రేపేనా పెట్టేది?
రేపే. ఒకవేళ కటింగ్ అయితే అది పెడతాం, లేదంటే ఇక తీయుడు లేట్ అయిందంటే ఇది పెడతాం.
అది Okay, done, success.
రేపే పండుగ.
Bye bye.